అందరికీ నమస్కారం. నా పేరు ఓర్సు వీరభాస్కర, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేనేత రాష్ట్ర అధ్యక్షుని. వెంకటరమణ అనే వ్యక్తిని గతంలో ఆరు నెలల నుంచి చిత్రహింసలు పెడుతున్నారు ప్రజా కొంతమంది. ఆ బొంకు ఎత్తేయాలని చెప్పి అవహేళన చేస్తున్నారు. కానీ ఆ బొంకు వల్ల ఆయనకి ఆ జీవనోపాధం జీవన ఆధారం మొత్తం అంతా ఆయన జీవనోపాధం బొంకు తరపు నుంచే చిల్లర బొంకు ఎత్తేయమని చెప్పి గత ఆరు నెలల నుంచి ఒత్తిడి చేస్తూ ఆ బొంకు గురించి దానికి ఆ స్థలంలో పూర్తిగా ఆయనదే. ఆరు నెలల గతము నలభై సంవత్సరాల నుంచి ఆయనదే స్థలము. ఆ బొంకు ఆ నలభై సంవత్సరాల నుంచి లేనిది ఈ ఆరు నెలల నుంచి ఎందుకు ఒత్తిడి పెడుతున్నారు అర్థం కావడం లే. కానీ ఆ బొంకు ఆయనకే సొంతం కావాలని ఎస్పీ సార్ గారిని గతంలో జేసీ సార్ని కూడా కలిస్తే జేసీ సార్ గారు ఏమన్నా ఏం చెప్పినారంటే, జేసీ సార్ గారు మీకే వెంకటరమణ గారు అది బొంకు ఆ స్థలం మొత్తం అంతా మీకే సంబంధము, దానికి మీకే బాధ్యత కావని ఇంకెవరికి ఉండదు బాధ్యత అని చెప్పి హామీ ఇచ్చినారు గతంలో కూడా జే జేసీ గారు. ఎంఆర్ఓ కూడా ఎంఆర్ఓ సార్ కూడా రమాపురం రమాపురం ఎంఆర్ఓ సార్ కూడా ఆయన మీకే సొంతం కానీ వేరే వాళ్ళకు సొంతం లేనిగా లెటర్ కూడా ఇచ్చినాం. ఆ సంతకంలో కూడా మీకే సొంతం అని చెప్పి లెటర్ కూడా వినిపించడం జరిగింది. అదేవిధంగా వెంకటరమణకు న్యాయం చేయాలనిగా కోరుచున్నాం.
అది ఏం మామూలుగా ప్రభుత్వ స్థలం.
పరంభోజారు ఆయన గత కొన్ని సంవత్సరాల నుంచి జీవ దాని మీదనే పంట పెట్టుకుంటున్నాడు. ఉలవసేను ఏదోటి పంట పెడుతున్నాడు. అదేవిధంగా పా ఇప్పుడు ఈ వ్యాపారం బొంకు ఒకటి చిన్న చిల్లర బొంకు ఒకటి పెట్టుకుని వ్యాపారం చేసుకుంటున్నాడు. పక్కన ఉండే వాళ్ళు వాటర్ పాయింట్ పెట్టాలని అది పెట్టాలి ఇది పెట్టాలని ఒత్తిడి పెడుతున్నారు. కానీ స్థలం అయితే ఈయనదే, ఈయన స్థలం కాబట్టి ఎంఆర్ఓ కూడా ఆదేశాలు ఇచ్చినారు, కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చినారు. కాకపోతే దాని మీద ఎందుకు కక్ష కడుతున్నారు అర్థం కావడం లే.
అప్పట్లో ఏమైనా ఇతని పేరు మీద డీకేటీ పట్టా కానీ ఏమైనా అటువంటి ఏదైనా ఉందా?
ఉంది, పట్టా ఉంది, ఈయనకు ఒరిజినల్ పట్టా ఉంది. కాకపోతే ఆ ఒరిజినల్ డూప్లికేట్ అని చెప్తున్నారు ఇప్పుడు కొంతమంది ఈయన మీద దాడులు చేసే వ్యక్తి. ఒరిజినల్ పట్టానే అన్ని దానికి సంబంధించిన డాక్యుమెంట్ పేపర్లు అన్నీ ఉన్నాయి. రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ అనుచరులు అర్థం కావడం లేదు మ్యాటరు.
ఇక్కడ ఖాళీ చేయమంటాండ్రు అతనిదే.
ఖాళీ చే అతనే ఖాళీ చేసేయమని రామాంజుల రెడ్డి అనే వ్యక్తి వచ్చి వాళ్ళ అనుచరులు వచ్చి రాత్రి పన్నెండు గంటల మధ్యలో తొమ్మిది నుంచి పన్నెండు గంటల మధ్యలో రచ్చరంబోలు చేసినారు ఈయన మీద. ఈయన వికలాంగుడు, నాలుగైదు ఆపరేషన్లు చేయించుకున్నాడు. మరి ఏమీ జరగడం లేదు ఆయనకు. అట్ట వ్యక్తిని చిత్రహింసలు పెట్టడం ఆరు నెలల నుంచి గత ఎనిమిది నెలల నుంచి కూడా చిత్రహింసలు పెట్టడం చాలా ఘోరం కదా ఇది.
అతను ఖాళీ చేయమంటాడు కదా, అతనికి ఏమైనా పట్టా ఉందా లేదా? అభూ మీరు ఎందుకు అడుగుతున్నారు?
పట్టా లేదు. అతను అడిగితే మే అడిగితే ఎంఆర్ఓ కూడా మేము ఎంఆర్ఓ ఆఫీసులో చూసుకుంటాంలే, మీరు ఖాళీ చేయించే ఖాళీ చేసేయండి అని చెప్తున్నారంట.
మీరు ఏమైనా అడిగారా వాళ్ళతో?
బెదిరిస్తున్నారు వీళ్ళని. ఉంటాయి రాజకీయ ప్రజెంట్ రాజకీయం ఏదో అందరూ అందరూ లేనిది అంత రౌడీలు పెట్టి ఇంత కొట్టించడం మీద ఎట్లా జరుగుతుంది చెప్పండి. ఆయనకి ఎవరెవరు ఉంటారు అండదండలు ఉంటేనే దానికి పూర్తి బాధ్యత ఉంటారు.
ఎవరు?
కాబట్టి దానికి ఈయన రామ్ వెంకటరమణ కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.